స్టూడెంట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అండి. మేము ఈ కళాశాల పునఃప్రారంభించాలని గత పదిహేను రోజులుగా ఇక్కడ దీక్షలు చేపడుతూ ఉన్నాం. చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే, సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిందని ఒక పచ్చి అబద్ధం. ఏ రకమైన ఆర్డరు లేదు సుప్రీంకోర్టు నుంచి. వాళ్ళు ఇక్కడ నోటీస్ బోర్డుల్లో పెట్టిన ఎస్ఎల్పి నంబర్స్ అన్ని కూడా వెతికి ఆర్డర్స్ తీసాం మేము. అందులో కళాశాల పడగొట్టమని కానీ, దీనిని కబ్జా చేయమని కానీ ఎటువంటి డైరెక్షన్ సుప్రీంకోర్టు నుంచి లేదు, లేదా హైకోర్టు నుంచి లేదు. వీళ్ళు వాళ్ళంతట వాళ్ళగా ఊహించుకొని చెల్లని లోక్ అదాలత్ ఆర్డర్ చెప్తున్నారు. ఆ ఆర్డర్ చెల్లదని హైకోర్టు చాలా స్పష్టమైన డివిజన్ బెంచ్ తీర్పు ఉంది. ఆ చెల్లని లోక్ అదాలత్ ఆర్డర్ చెప్పి ఇది మాది, మా కాలేజీ అని అక్రమంగా వాళ్ళ మనుషులను, వాళ్ళ గూండాలను, వాళ్ళ సెక్యూరిటీని లోపల పెట్టి గేట్లకు తాళాలు వేసి చదువుకునే విద్యార్థుల భవిష్యత్తు చెలగాట ఆడుతున్నారు. పనిచేస్తున్న స్టాఫ్ ని రోడ్ల పాలు చేశారు. ప్రతి పదిహేను ఇరవై రోజుల నుంచి ప్రతిరోజు అధ్యాపకులు, బోధన బోధనేతర సిబ్బంది ఇక్కడికి వచ్చి ఈ గేట్ ఎదురుగా నిలబడి ఎండలో ఫలితం లేక వెనక్కి తిరిగి వెళ్తున్నారు. కనుక మేము స్థానిక శాసనసభ్యులు బోండా ఉమా గారిని, జిల్లా కలెక్టర్ మన లక్ష్మీ సంతోష గారిని, మన సిపి గారిని అందరినీ మేము కోరేది ఏంటంటే, చాలా అన్యాయంగా ఈ కాలేజీ గేట్లు మూసేసి ఇదొక విజయవాడ లాంటి మహానగరంలో జరుగుతున్న ఒక అనాగరికమైన అక్రమ చర్య. దయచేసి మీరందరూ దీన్ని అడ్డుకోండి. దయచేసి కాలేజీ తెరవడానికి తోడ్పడండి. అది ఇదే ఇదే మా డిమాండ్. మీడియా సహకరించాల్సిందిగా కోరుతున్నాం.